హలో అండి, హాయ్, బాగున్నారా? మేమందరం బాగున్నాము. ఈరోజు సండే స్పెషల్ చూస్తూ ఉండండి. ఈరోజు ఏం వంట చేస్తున్నాము? రాగి సంగటి, నాటుకోడి పులుసు, రాయలసీమ స్పెషల్ అన్నీ మీరే చూసేసేయండి. ఈరోజు ఆడవాళ్లకు హాలిడే, అందుకని మగవాళ్ళను డ్యూటీ ఎక్కించినాం. ఇతను వచ్చేసి మా లాస్ట్ చెల్లెలు భర్త. అతని దగ్గర స్పెషల్ వంట ఈరోజు నాటుకోడి పులుసు చేపిస్తున్నాం. మనం మాట్లాడకుండా కామ్గా చూసేద్దాం, ఏమేమి వేస్తారు, ఎన్నిసార్లు వేస్తారో మసాలాలు అవన్నీ చూద్దాం. ఇక్కడ వెరైటీ చేస్తున్నారు కొంచెం. ఏంటంటే ఈ పక్క ఇంకా నాటుకోడి ముక్కలన్నీ తెచ్చేసి ఈ పక్క కొంచెం ఉప్పు వేసేసి పొయ్యి మీద పెట్టేశారు, బాగా ఉడుకుతున్నాయి. ఆ పక్క వచ్చేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, ఎర్రగడ్డలు, అనేటి కరివేపాకు, పచ్చిమిరపకాయలు, టమాటకాయలు అన్నీ వేసేసి అందులో ఉప్పు, కారం, పసుపు, ఇంకా చికెన్ మసాలా కూడా వేసేసి కలిపేస్తున్నారు. అది బాగా వేగిన తర్వాత ఈ పక్క చికెన్ ఉడుకుతుంది కదా నాటుకోడి, అందులో ఈ మసాలా వేసేస్తారు. ఆ డేక్ష మీద నీళ్లు పెట్టారు కదా, ఆ నీళ్లు ఆ చికెన్ ఉడికిన తర్వాత అందులో పోయడానికండి. చూడండి, ఆ మసాలా అంతా ఎత్తి ఇందులో పోసేస్తారు. ఆడవాళ్ళం చేసినామనుకోండి, ఏదిలో ఎందులో ఎంత వేయాలో ఏమనేది మనకు తెలిసిపోతుంది, అందాజుగా వేసేసుకుంటాం. కానీ మగవాళ్ళ చేతికి వంట ఇచ్చినామనుకోండి, మసాలాలు ఎన్నిసార్లు వేస్తారో చూడండి. అంటే ఇంత కలిపేస్తారు కదా. ఇంకేం వేస్తున్నావు నైనా? మాట్లాడడానికి సిగ్గుపడుతున్నారు. ధనియాల పొడి చాలులే నైనా అంత మసాలా. ఇంకేమేస్తున్నావు? పసుపా? ఓకే, పసుపు. ఇంకా ఓయ్ బాబు, కొబ్బరి పొడా, ఉప్పు, కొబ్బరి పొడి వేస్తానంటివే, వేస్తున్నావా? కారం పొడి ఇంత కలిపేసినాక వేస్తావు కొబ్బరి పొడి.
ఓహో, మసాలాల్లో వేసేసినావా? ఓకే. అదే అండి, ఆ పక్క చిన్న పెనుములు వేయించారు కదా, అందులో వేసేసారంట కొబ్బరి పొడి. ఆ పక్క వేడి నీళ్ళు ఉన్నాయి కదండి, అందుకు ఇప్పుడు వేసారు మళ్ళీ కొబ్బరి పొడి. ఆ పక్క వేడి నీళ్ళు ఉన్నాయి కదా, ఆ వేడి నీళ్ళు ఫస్ట్ నుండి పెట్టించారు. ఎందుకంటే ఈ పక్క చికెన్ ఉడికిపోతుంది, దీంట్లో నీళ్ళన్నీ ఇమిరిపోతాయంట. నీళ్ళన్నీ ఇమిరిపోయిన తర్వాత మనం వాటర్ వేసుకుంటే స్మెల్ నీసు నీసు స్మెల్ రాకుండా నీట్గా ఉంటుంది కూర. ఈ ఐడియా కూడా బాగానే ఉందండి. ఒక పక్క మాంసం ఉడకబెట్టేసేది, ఒక పక్క మసాలా అంతా ఏం చేసి దీంట్లో పోసుకుంటే స్మెల్ కూడా బాగుంది. ఇంకా అక్కడ కాగబెట్టిన నీళ్ళు తీసుకొచ్చి ఇందులో పోసేసేది పులుసు, నాటుకోడి పులుసు. కారం ఎక్కువ ఉండి బాగా కుదిరితేనే నాటుకోడి పులుసు బాగుంటుందండి. ఉప్పు జొన్న అయినా సరిపోయిందా? కొంచెం మఖం తీసేద్దాం వీడియో. సరిపోయిందా? సరిపోలేదా? అంత వేసావు కదా నేను, ఇంకా సరిపోలేదా? ఇంకా ఏమేమి వస్తావు అందులో? ధనియాల పొడి. అయ్య బాబోయ్, ఇంత మసాలా తింటే హార్ట్ పేషెంట్లు బతకలేం. ఉప్పు, బాగున్నాయిలే. సరిపోలేదా? మళ్ళీ ఉప్పు, మళ్ళీ ధనియాల పొడి.